హాయ్ అండి, సొరకాయ తురుముతో సర్వపిండి తయారు చేసుకుందాం. మనము తెలంగాణ స్పెషల్ బియ్య పిండితో సర్వపిండి చేస్తారు కదా, అలాగే చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు తీసుకుని దోరగా వేయించి పొట్టు తీసేసి కచ్చా పచ్చాగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే సొరకాయ ఒక చెక్క తీసుకుని సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఎక్కువ నీరుంటే పిండుకోవాలి, లేకపోతే లేదు. ఇప్పుడు మిక్సీ చేసుకున్నది వేసేసి పల్లీల పొడి, అలాగే రెండు టీ స్పూన్లు పచ్చెనగపప్పు నానబెట్టి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నువ్వులు, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అన్నమాట. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ తరుగు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది మీకు. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పుదీనా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా ఉల్లికాడలు ఉంటే ఇంట్లో అవి కూడా వేస్తున్నాను. కొంచెం వెల్లుల్లిపాయలు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇష్టం ఉంటే, లేకపోతే లేదు. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి మిక్సీ చేసి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనము బియ్యపిండి ఆ సొరకాయ తరుక్కి ఎంత సరిపోతుందో చూసి అలా కలిపేసుకుంటే ఇంకా నీళ్ళు పోయకుండా సరిపోతుంది మీకు. మనకి ఎక్కువ కావాలంటే కొంచెం తురుము ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. అలా మనము సొరకాయ తురుముతోనే చేసుకోవాలంటే ఇంక నీళ్ళు ఎక్కువ లేకుండా అలా కలిపి పెట్టుకొని పిండి ముద్ద ఇప్పుడు బాండి తీసుకొని ఆయిల్ రాసుకొని కింద ఇలా ఒత్తుకోవాలన్నమాట. పలుచగా, మరీ పలుచగా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకొని అక్కడ అక్కడ మనము రంధ్రాలు పెట్టుకుంటే అందులో ఆయిల్ వేస్తే బాగా వేగుతుంది. మనం ఇంకా ఎక్కువ ఆయిల్ పోసుకుని కూడా చేసుకోవచ్చు, పైన కూడా వేగేలాగా. అలా కాకుండా అలా అయితే చెక్కల్లా అయిపోతుంది కదా. ఇది ఇప్పుడు మీకు పైన కొంచెం సాఫ్ట్గా, కింద బాగా ఎర్రగా వేగి అలా బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకో దాంట్లో కూడాను కొద్దిగా ఆయిల్ వేసి మీకు అంటుకోకుండా వచ్చేస్తుంది ఆయిల్ వేసి నొక్కుకుంటే ఫస్ట్. అలా కొంచెం మీడియం మందంగా బెజ్జాలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేస్తే వాటిలో మీకు పది నిమిషాల్లో అయిపోతుంది అన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. సిమ్లో పెడతాం కదా, అందుకని నేను మరీ వెడల్పు చేయట్లేదు. చూసారా, అలా కాలుతూ ఉంటుంది. కొంచెం సేపట్లో మీకు అంటుకోకుండా వచ్చేస్తుంది అన్నమాట ఈజీగా. ఒక పక్కే కాల్చుకుంటారు. చూడండి ఎలా ఎర్రగా వచ్చిందో, క్రిస్పీగా ఉంటుంది అడుగున, చాలా బాగుంటుంది రుచిగా. ఇంకా పెద్దగా చేసుకోవచ్చు, నేను కొంచెం చిన్నగానే నొక్కాను. సిమ్లో పెడతాం కదా. Thank you.